అందరికి నమస్కారం, నేను మీ జానీ మాస్టర్. ఈరోజు చాలా హ్యాపీ, చాలా చాలా హ్యాపీగా ఉంది. ఈరోజు స్పెషల్ డే, కళ్యాణ్ అన్న ప్రమాణ స్వీకారం చేసే రోజు ఈరోజు. సో దగ్గరుండి ప్రమాణ స్వీకారం చూద్దాం అనుకున్నాను, కానీ కొన్ని కారణాల వల్ల చూడలేకపోయినాను. కానీ టీవీల్లో, ఫోన్లో చూసాము, అసలు రెండు కళ్ళు చాలలేదు. చాలా చాలా హ్యాపీగా అనిపించింది. ప్రమాణ స్వీకారం ఒక ఎత్తు అయితే, మన కళ్యాణ్ అన్న మోదీ గారిని తీసుకుని వెళ్ళి చిరంజీవి గారిని కలిపించటం, మోదీ గారు చిరంజీవి గారు చెయ్యి అండ్ pawan kalyan అన్న చెయ్యి పట్టుకుని పైకి లేపి వాళ్ళిద్దరిని హక్ చేసుకోవటం, రజనీకాంత్ గారు అండ్ చరణ్ అన్న అందరూ అక్కడే ఉన్నారు. అసలు అది చూస్తేనే చాలా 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 హ్యాపీ అనిపించింది. అండ్ అలానే చంద్రబాబు నాయుడు గారు కూడా నాలుగోసారి సీఎంగా ప్రమాణ స్వీకారం చేయటం, మూడోసారి ప్రమాణ స్వీకారం చేసిన మోదీ గారు అక్కడ ఉండి ఆనందాన్ని, ఒక ప్రమాణ స్వీకారాన్ని చాలా చాలా దిగ్విజయం చేశారు. అక్కడ ప్రమాణ స్వీకారం చేసిన ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు అండ్ కంగ్రాచులేషన్స్ అందరికీ. చాలా హ్యాపీగా అనిపించింది. అండ్ ఇంకొకటి, అక్కడికి వచ్చి అంటే దగ్గరికి అక్కడికి వచ్చి పాసులు ఉండి కూడా అక్కడ వెళ్ళలేని చాలామంది ఉండి ఉంటారు. ఏం బాధపడద్దు. సో నేను కూడా అక్కడికి వచ్చి అక్కడ దాకా నేను వెళ్ళలేకపోయినాను. సో నేను కూడా మళ్ళీ హైదరాబాద్ రిటర్న్ అయినాను. బట్ ఏం పట్టించుకోవద్దు, నేను చాలా హ్యాపీగా ఉన్నాను. ఎందుకంటే మన మెయిన్ ఆంధ్రప్రదేశ్ భవిష్యత్తు గురించి కూటమిని గెలిపించాం. అంటే గెలిపించాం మీన్స్ కష్టపడ్డారు అందరూ, మీరందరూ కూడా. సో ఆంధ్రప్రదేశ్ బాగుండాలి, భవిష్యత్తు ఆంధ్రప్రదేశ్ ఇండియాలో నెంబర్ 1లో ఉండాలని కోరుకున్నారు ప్రజలు. సో అందుకే ఇంత పెద్ద దిగ్విజయంగా ఈ దిగ్విజయాన్ని ఇచ్చారు ఆంధ్రప్రదేశ్ ప్రజలు. సో అలానే ఓన్లీ ఏపీలో ఉన్న వాళ్ళే కాకుండా ఎక్కడెక్కడి నుంచో వచ్చి అది పనిగా ఈ స్టేటే కాకుండా పక్క స్టేట్లో నుంచి కూడా ఇక్కడ ఓటు హక్కు ఉన్న వాళ్ళు వచ్చి ఓట్లు వేయటం. అండ్ అలాగే ఇక్కడ మన ఏపీలో ఓటు హక్కు ఉన్న బయట దేశాల్లో కూడా వర్క్ చేసే వాళ్ళు వచ్చి ఇక్కడ ఆ ఓటుని వినియోగించుకోవటం. సో భారీ మెజారిటీతో గెలిపించారు సో ఏపీ ప్రజలు. So thank you so much ప్రతి ఒక్కరికి, thank you so much ప్రతి ఒక్కరికి.
పిఠాపురం స్పెషల్గా సో కళ్యాణ్ అన్నని భారీ మెజారిటీతో గెలిపించారు. సో పిఠాపురం ప్రతి ఒక్క కుటుంబానికి నా ధన్యవాదాలు అండ్ కృతజ్ఞతలు. అండ్ వర్మ గారికి దగ్గరుండి గెలిపించుకున్నారు. Thank you sir, Varma sir, thank you so much. And అక్కడికి వచ్చి ఇప్పుడు ప్రమాణ స్వీకారానికి వచ్చి మళ్ళీ ఇంటికి వెళ్తున్న ప్రతి ఒక్కరికి చెప్తున్నాను, జాగ్రత్తగా వెళ్ళండి. ఇంట్లో ఫ్యామిలీస్ వెయిట్ చేస్తుంటారు, మన బంధువులు వెయిట్ చేస్తుంటారు. సో మీరందరూ జాగ్రత్తగా ఇళ్ళకి చేరండి. సో హ్యాపీగా ఉండండి. అంతా మంచి జరగాలని మనస్ఫూర్తి కోరుకున్నాం. సో కళ్యాణ్ అన్న ఉన్నారు, మన చంద్రబాబు నాయుడు గారు అండ్ మోదీ గారు ఉన్నారు. సో అక్కడ పైన మోదీ గారు ఉన్నారు కాబట్టి ఖచ్చితంగా మన ఆంధ్రప్రదేశ్ని చల్లని చూపు చూస్తారని ఆశిస్తున్నాను. అండ్ ఈ కూటమి వల్ల అవుతుంది, మన ఆంధ్రప్రదేశ్ భవిష్యత్తు చాలా బాగుంటుందని కూటమి వల్ల మన ఇండియాలోనే నెంబర్ 1 పొజిషన్లో ఆంధ్రప్రదేశ్ ఉంటుందని మనస్ఫూర్తి కోరుకుంటున్నాను. అండ్ జరగాలి అలా.